కరువు యాత్రకు సిద్ధమైంది బీఆర్ఎస్. కాళేశ్వరం ప్రాజెక్టు నీటి వినియోగంలో ప్రభుత్వం చేస్తోన్న జాప్యాన్ని తప్పుడు పడుతోంది. రాష్ట్రంలో పంటలు అక్కడక్కడ ఎండిపోతుండటంతో ప్రభుత్వ వైఫల్యమే ఇందుకు కారణమని విమర్శలు గుప్పిస్తోంది. త్వరలో ఎండిన పంట పొలాల్ని సందర్శిస్తూ రైతులకు అండగా నిలిచేందుకు రెడీ అవుతోంది గులాబీ పార్టీ. బీఆర్ఎస్ తన హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పట్టించుకోవడం లేదు. ఇందుకు రాజకీయ కారణాలున్నాయన్న ఆరోపణలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఈ ప్రాజెక్టులో కీలకమైన మేడిగడ్డ బ్యారేజ్లో మూడు పిల్లర్లు కృంగిపోయినా నీటిని ఎత్తిపోసే అవకాశం ఉందని వాదన వినిపిస్తోంది బీఆర్ఎస్. కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే పట్టించుకోవడం లేదని విమర్శలు మొదలుపెట్టింది. సాగు, తాగునీటి సమస్యలు తెరపైకి వస్తున్నాయని చెబుతోంది. రాష్ట్రంలోని సగానికి పైగా జిల్లాలతో పాటు గ్రేటర్ హైదరాబాద్లో కూడా నీటి సమస్యలు మొదలవుతున్నాయని ఆరోపణలు చేస్తున్నారు గులాబీ నేతలు. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులకు కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమన్న వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ కార్యాచరణ మొదలుపెట్టింది. ఇప్పటికే గులాబీ పార్టీ కీలక నేతలు ఇది కరువు కాదని కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టిస్తున్న కృత్రిమ కరువు అంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. సర్కారుకు ముందు చూపు లేకపోవడంతో సాగు, తాగునీటి సమస్యలు అధిగమించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR సాగునీరు అందక ఎండిపోయిన పంటల్ని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ప్రభుత్వ వైఖరిని ఎండగడుతున్నారు. కరీంనగర్ జిల్లాలో పర్యటించిన KCR పంటలు ఎండిన రైతుల పొలాల్ని పరిశీలించారు. సాగు, తాగునీటి సమస్యలకు తోడు విద్యుత్ సరఫరా రైతులకు తమ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన విధంగా అందడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ పరిణామాలను పరిశీలిస్తున్న గులాబీ పార్టీ క్షేత్రస్థాయిలో అన్ని జిల్లాల్లో ప్రభుత్వ వైఖరికి నిరసనగా క్షేత్రస్థాయిలో పర్యటనలు మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకుంది. కరువు సమస్యలను ఎత్తి చూపుతూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు అనుగుణంగా నిరసన కార్యక్రమాలకు రెడీ అవుతోంది. రేపు కరీంనగర్లో నిర్వహించే బహిరంగ సభ అనంతరం Karuvu Yatra మొదలు పెట్టాలని గులాబీ పార్టీ భావిస్తోంది.